Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు శ్రీనివాస్.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం మర్రిపాలెం గ్రామంలో కేజీబీవీ పాఠశాలలో కోటి అరవై ఎనిమిది లక్షలతో నిర్మిస్తున్న అదనపు భవనాలకు నర్సీపట్నం శాసనసభ్యులు, రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ఎల్లప్పుడూ విద్యకి, వైద్యానికి మొదటి ప్రాధాన్యత ఇస్తానని అన్నారు. ప్రతి ఒక్కరూ చదువుకుని పెరిగి పెద్దై ఉద్యోగాలు చేస్తే తమ కుటుంబాలకు ఆధారమవుతుందని చెప్పారు. ప్రపంచంలో ఎక్కడ చూసినా మగవాళ్ల కంటే ఆడవాళ్లే ఉద్యోగం చేసి లక్షలు సంపాదిస్తున్నారని ఆయన అన్నారు. ప్రతి గ్రామంలోనూ చెరువులను అభివృద్ధి చేయాలని, అవసరమైతే తాను నిధులు కేటాయిస్తానని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వంలో తాండవ ప్రధాన గేట్లు మరమ్మతులు చేయలేకపోతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వెంటనే గేట్లు మరమ్మతులు చేపట్టామని ఆయన అన్నారు. ఉపాధి హామీ పథకం ద్వారా తాండవ కాలువలను అభివృద్ధి చేపడుతున్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం ఆర్డీఓ వివి రమణ, మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ, తాండవ ప్రాజెక్టు చైర్మన్ కరకా సత్యనారాయణ, తహసీల్దార్ వేణుగోపాల్, మండల విద్యాశాఖ అధికారి టు వరహాలబాబు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, టీడీపీ నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి పెద్దలు, ముఖ్యంగా మహిళా సోదరి మనులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈవేళ ఈ మంచి ప్రోగ్రాం ఇది. అందులోకి నాకు ఇష్టమైన ప్రోగ్రాం, నాకు ఇష్టమైనది ఏంటంటే, నేను ఇప్పుడే కాదు మొదటి నుంచి కూడా ఎడ్యుకేషన్కి, చదువుకి, హెల్త్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి అలవాటు నాకు మొదటి నుంచి ఉంది. తర్వాతే మిగతా అన్ని. చదువుకున్న కుర్రవాళ్ళు చదివించగలిగితే ఆ కుర్రవాళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత చదువుకుంటే ఆ కుటుంబాలకు ఆధారం ఉంటుంది. అంటే అది వీళ్ళు చూసే ఇందాక మ్యాథ్స్ గారు చెప్తున్నారు, పేపర్లో చూసుంటారు మీరు. మన టెన్త్ క్లాస్ రిజల్ట్ వస్తే కాకినాడలో ఒక అమ్మాయికి ఆరు వందలకి ఆరు వందల మార్కులు వచ్చాయి. అంటే మీ ఆడవాళ్ళకి మీ పెద్దలకి మాట ఎందుకు చెప్తాను ఈ మాట, పూర్వం మనం ఆడవాళ్ళకి చదువు లేకుండా పర్లేదు, పెళ్లి చేసి పంపించేద్దాం, మగవాళ్ళని చదివిద్దాం, మగవాళ్ళు అయితే బాగా పీకేస్తారు మనకి అని అనుకునేవాళ్ళు పూర్వం. ఆడవాళ్ళకి చదివించేవారు కాదు, పెద్ద మనిషి అయితే చదువు మానేయడమే. కానీ ఈరోజు ప్రపంచం మొత్తం మంది, అమెరికా వెళ్ళాను మొన్న, చాలా దేశాలు తిరిగాను, ఎక్కడికి వెళ్ళినా మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు బ్రహ్మాండంగా ఉద్యోగాలు చేస్తారు, లక్షల లక్షలు సంపాదిస్తున్నారు.
ఇలాంటి స్కూల్కి శంకుస్థాపన చేసి వచ్చిన అక్కడ కోటి అరవై లక్షలు ఇచ్చాను, ఇక్కడ కోటి అరవై లక్షలు ఇచ్చాను. మాకారపాలెంలో రేపు లేదు ఆదివారం, ఎల్లుండి మళ్ళీ అక్కడ కోటి అరవై లక్షలు ఇచ్చాను. సోమవారం అక్కడ శంకుస్థాపన చేస్తాను. ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ కావాలా, ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం, దాన్ని సహకరించండి. రాజకీయాలు ఉంటాయి, అన్ని రాజకీయాలే. ఎవరికి రాజకీయాలు చేసిన వాళ్ళు తిడతారు, చేయని వాళ్ళు తిడతారు. దానికి అలాంటి ఏం పట్టించుకోను అసలు, నేను అసలు అసలు పట్టించుకోను. అంటే ఇవన్నీ కూడా చేయాలి. అలాగే మనకి తాండవ రిజర్వాయర్కి మొన్న ఎలక్షన్ జరిగింది. సత్యనారాయణ గారు ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు, మీ అందరికీ తెలుసు. దానికి తలుపు కూడా పెట్టలేదు వాళ్ళు. నేను మొన్న మన మన గెలిచిన తర్వాత తలుపు కూడా తయారు చేసాం. ఎప్పుడు పెడుతున్నారు?
నెలకి అయిపోతుంది సార్, రెండు మూడు రోజులు కంప్లీట్.
రెండు మూడు రోజుల్లో తాండవ తలుపు కూడా పెట్టేస్తున్నాం.
వన్ మంత్ చేస్తున్నారు సార్.
తలుపు కూడా బొక్కలు పడిపోతే బొక్కలు కూడా కప్పలేదు కొన్ని ప్రభుత్వంలో.
పదమూడు లక్షల
అంచేత రేపు ఒక పది రోజుల్లో తలుపు కూడా అయిపోతుంది. ఆ తలుపు కూడా బిగించేస్తున్నాం తాండవాకి, నీరు పోకుండా ఆ ఏర్పాట్లు చేస్తున్నాం.
కాకుండా రెండు కోట్ల పది లక్షలు వర్కులు జరుగుతున్నాయి.
తర్వాత కాలం మీద అక్కడక్కడ రెండు కోట్ల పది లక్షల రూపాయలతోటి వర్కులు కూడా జరుగుతున్నాయి. తర్వాత ఎన్ఆర్జిఎస్లో
ఉపాధి
ఉపాధి హామీ పథకాన్ని ఉపయోగించుకొని
మన మండలానికి కోటి యాభై లక్షలు వచ్చింది శాంక్షన్.
కోటి యాభై లక్షల రూపాయలు దాని నుంచి కూడా వచ్చింది మనకి ఈ మండలానికి, అది కూడా చేస్తున్నారు.
చేస్తున్నాం
అది కాకుండా నా కోరిక ఏంటంటే, చెప్పాను వీళ్ళకి, దానికి కావాల్సిన డబ్బులు నేను ఇస్తాను.
చేశాను, రెడీ చేస్తాను.
ప్రతి ఊర్లో కూడా చిన్నదో పెద్ద చెరువు ఉందండి, ప్రతి ఊర్లో ఉన్నాయా? అది చెరువు లేని ఊర్లే ఉన్నాయి మీ మండలంలో బాబులు. నా ఉద్దేశం ఏంటంటే, కూర్చో, దానికి కావాల్సిన డబ్బులు నేను ఇస్తా, చెరువు లోతు తవ్వించండి, ఆ మట్టి గట్టు మీద వేయండి, గట్టు మీద ఏమో లెవెలింగ్ చేయండి. ఊరు పక్కన ఏమో చెరువు ఉంటే దాన్ని వాకింగ్ ట్రాక్గా మార్చండి. ఈ ఊర్లో ముసలోళ్ళు పెద్దోళ్ళు ఉంటారు, ఉదయం లేసి దాన్ని గట్టు చుట్టూ తిరుగుతూ ఉంటారు. వాకింగ్ ఒంటికి మంచిది.